Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం MERAJ TEXTILES వాళ్ళ లేటెస్ట్ శారీ అప్డేట్స్ అండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా మంచి మంచి sarees wholesale షాప్ నుంచి అయితే షేర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేటప్పటికి మీరు ఏదైనా సెట్ వైజ్గానే తీసుకోవాల్సి ఉంటుందండి. ప్రైజెస్ ఉంటే మాత్రం అసలు నిజంగా ఇంత తక్కువ ప్రైజా అనుకున్నా మాత్రం ఉండలేరనమాట. మినిమం పర్చేసింగ్ బిల్ వచ్చేటప్పటికి 5000 నుంచి 10,000 ఉంటుందండి. All over India courier option ఇస్తున్నారు. చక్కగా మీకు ఏ శారీస్ నచ్చినా డైరెక్ట్ షాప్కైనా విజిట్ చేయండి. లేదు విజిట్ చేయలేము అనుకుంటే స్క్రీన్ మీద 2 నెంబర్స్ ఇస్తున్నాను, మీరు ఏ నెంబర్స్కైనా కాంటాక్ట్ చేయొచ్చండి. బిజినెస్ చేసే వాళ్ళకి, ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళకి మంచి ఆప్షన్ అనమాట. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానండి, ఒక్కసారి చెక్ చేయండి. ఈరోజు అయితే కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాను, ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూసేద్దాం.
So hi friends, welcome back to MERAJ TEXTILE. So ఈరోజు మనం ఛానల్లో ఈ టైం ఫస్ట్ టైం ఇది వీడియో పెడుతున్నా. సో రెగ్యులర్గా మీరు సపోర్ట్ చేస్తే నీకు అప్డేట్ వచ్చినా ఉంటాయి. సో ఐటమ్ చూపిస్తా చూడండి. మా షాప్ ఉంది Hyderabad లో. Hyderabad లో మీరు వచ్చే మదీనా సర్కిల్ ఉంటుంది. దానిలో చార్మినార్ రైల్వే టైం మీరు చూస్తే రైట్ సైడ్ పత్రగట్టి కమాన్ ఉంటాయి. దాని లోపల వచ్చి RJ market opposite మనది Platina tower షాప్ అడ్రస్ ఉంది. మీకు మ్యాప్ location కూడా ఉంటాయి. వీడియోలో నీకు అడ్రస్ కూడా location కూడా వస్తుంది. మా షాప్కి విజిట్ చేస్తున్నా అంటే మీరు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కూడా ఉంది, కాల్ చేయండి. చాలా వెరైటీ ఉంటాయి మన దగ్గర. ఇది కొన్ని అప్డేట్ ఉంది, కొన్ని ఐటమ్స్ మీకు యూట్యూబ్లో చూపిస్తున్నా వీడియోలో. సో మీరు విజిట్ చేయి, లేకుంటే ఆన్లైన్ రెగ్యులర్గా మీకు అప్డేట్ ఛానల్ పైన కూడా వచ్చినా ఉంటాయి. మనది చాలా జునూన్ షాప్ ఉంది MERAJ TEXTILE. మీరు పేరు కొడితే యూట్యూబ్లో మనది గోల్డ్ అండ్ అదర్ ఛానల్ పైన కూడా వీడియో మీకు దొరుకుతుంది. సో ఐటమ్ చూపిస్తా చూడండి. ఇంకా వెరైటీ మా షాప్ wholesale ఉంది. సో మినిమం ఒక 5000 to 10,000 billing చేస్తే మీకు ఇది ఎక్కడ కానీ ఆల్ ఓవర్ ఇండియాలో డెలివరీ చేస్తున్నా. మీకు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కూడా ఉంది, దానిపైన కాల్ చేయండి, బుక్ చేయండి. ఫాస్ట్గా కొన్ని ఐటమ్ ఆన్లైన్లో ట్రెండింగ్ ఫాస్ట్గా బుక్ చేస్తే నీకు దొరుకుతుంది. సో విజిట్ చేయి, సింగిల్ సైట్ కూడా ఒక తీసుకోవచ్చు. సో ఐటమ్ చూపిస్తా చూడండి. wholesale షాప్ ఉంది. సింగిల్ శారీ ఇయరు మినిమం 5000 10,000 బిల్ చేస్తేనే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తున్నా. వన్ డే డెలివరీ ఉంటాయి మన దగ్గర. సో చూడండి ఐటమ్ వన్ బై వన్ చూడండి ఫ్రెండ్స్. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో heavy mica print variety. Design అయితే చాలా సూపర్ ఉంది. Soft light weight item, weightless fabric. ఇది చూడండి శారీ డిజైన్ కూడా చాలా హెవీ ఉంది. ఇది ఫస్ట్ నీకు బ్లౌజ్ పార్ట్ ఉంది. ఇది చూడండి టోటల్ శారీ డిజైన్. ఇది ఫ్యాబ్రిక్ కూడా రింకల్ ఫ్రీ ఫ్యాబ్రిక్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటాయి. ఇది చూడండి ఎలాగా పళ్ళు. కలర్ చార్ట్ కూడా మంచి లైట్ బేస్లో చాలా రన్నింగ్ ఐటమ్. ఇది చూడండి ఇది చూడండి, 6 కలర్ మ్యాచింగ్. ప్రైస్ కూడా నీకు ఓన్లీ 250 రూపీస్, 250 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, హెవీ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో చాలా సూపర్ ఐటమ్. మీలో డిజైన్స్ మాత్రం చాలా ఉంది. ఇది వన్ బై వన్ చూపిస్తున్నా నీకు అది కూడా. ఇది చూడండి, మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు లాభం ఫుల్ ఐటమ్ ఉంది ఈ వీడియోలో. ఇది ఉంది నీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో చాలా సూపర్ ఐటమ్. ఇది చూడండి, ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో నీకు thread work and sequence work, చాలా సూపర్ వెరైటీ. ఇది చూడండి, కలర్ చార్ట్ ఎలా ఉంది నీకు. ప్రతి సెట్లో ఒక 6 పీస్ మ్యాచింగ్ సెట్ ఉంటాయి. ఎలాగా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ డిజైన్స్ మీకు ఇది ఆఫర్లో వస్తున్న ఈ ఐటమ్ ఓన్లీ 250 రూపీస్, 250 రూపాయలు. ఇది కొన్ని డిజైన్స్ నీకు పెడుతున్నా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర, చాలా వెరైటీ ఉంటాయి దీనిలో. ప్రైస్ ఉంది దీనికి ఓన్లీ 250 రూపీస్, 250 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, మంచి పట్టులో చాలా యూనిక్ ఐటమ్ కుప్పడం. చూడండి, ఈ ఐటమ్ రేట్ అందరికీ ఐడియా ఉంది. ఇది మన ఛానల్ పైన నీకు చాలా బెస్ట్ రేట్లు వస్తున్నా. లిమిటెడ్ స్టాక్ ఉంది, మీకు ఫాస్ట్గా బుక్ చేస్తే మీకు దొరుకుతుంది. ఇది చూడండి, ఫస్ట్ అయితే బ్లౌజ్ పార్ట్ ఉంది. ఇది నీకు హెవీ రిచ్ పళ్ళు. టోటల్ శారీకి మీరు చూస్తే టోటల్ వీవింగ్ జరీనే ఉంటాయి. ఇది చూడండి ఎలాగా మ్యాచింగ్ ఉంటుంది. ఇది చూడండి, ఇంకా వేరే డిజైన్స్ కూడా నీకు దీనిలో దొరికితే సెట్లో ఒక 5 పీస్ మ్యాచింగ్ సెట్ ఉంటాయి నీకు. ప్రైస్ కూడా ఓన్లీ 299, 299 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ బాగా ట్రెండ్లో ఉంది ఈ ఐటమ్ కూడా పుష్ప 2లో. చూడండి, అలాగా టోటల్ డిజిటల్ ప్రింట్లో పళ్ళు ఉంది మీకు, మల్టీ షేడ్లో బాగా సేలింగ్ డిజైన్ ఇది కూడా. ఇది ఉంటే నీకు బ్లౌజ్ పార్ట్. ఇది చూడండి, ఇది ఉంది సింగిల్ కలర్. ఎంత కూడా బల్క్లో చెప్పండి, చాలా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు ఫాస్ట్గా బుక్ చేస్తే నీకు ఉంటాయి ఈ ఐటమ్, ఫాస్ట్ సేలింగ్ వెరైటీ ఈ ఐటమ్ కూడా. ఇది చూడండి, ప్రైస్ కూడా నీకు షాకింగ్ ప్రైస్ ఉంది, ఓన్లీ 299, 299 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో మంచి వర్క్లో కాన్సెప్ట్ ఉంది, హెవీ బాందీ డిజైన్. ఇలాగా మల్టీ బేస్లో చాలా సూపర్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, ఎలాగా పళ్ళు సూపర్ మల్టీ బేస్లో డిజైన్. మీకు బ్లౌజ్ మాత్రం వర్క్లోనే సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ ఉంది. ఇది చూడండి ఎలాగా ఇది చూడండి కలర్ చార్ట్ బాగా ట్రెండ్లో ఉంది ఈ ఐటమ్ కూడా. ఇది చూడండి ప్రైస్ ఓన్లీ 299, 299 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, డోలా ఫ్యాబ్రిక్ లో హెవీ జరీ చెక్స్ ఉంటాయి టోటల్ ఫ్యాబ్రిక్ లో. మిడిల్లో చూడండి టోటల్ చెక్స్ జరీ ఉంది. ఇంకా బార్డర్ మంచి వీవింగ్ లోనే ఉంది. ఇది చూడండి మంచి elephant design border, two side same border ఉంటాయి నీకు. ఇది చూడండి ఇలాగా టోటల్ శారీ మిడిల్లో నీకు జరీ చెక్స్ ఉంటుంది. ఇది చూడండి ఇలాగా బ్లౌజ్ పార్ట్ మంచి వీవింగ్ బార్డర్ ఐటమ్. ఇది చూడండి ఇలాగా కలర్ చార్ట్ నీకు. ఇది చూడండి 6 to 8 colour matching set ఉంటాయి కంపల్సరీ. మా షాప్ మాత్రం హోల్సేల్ ఉంది, సెట్ టు సెట్ తీసుకోవాలి మినిమం మీరు. ఇది చూడండి ప్రైస్ ఓన్లీ 315 రూపాయలు, 315 రూపీస్. చూడండి friends, next variety pure weightless fabric లో మీరు చూస్తే మీకు వీవింగ్ జార్జెట్ లాగా డిజైన్ ఉంది. ఇంకా ఫుల్ శారీలో స్టోన్ వర్క్ ఉంటుంది. దీనిలో ఇంకా 4-5 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. చూడండి ఇలాగా పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ వచ్చి ఇలాగా మంచి పికాక్ డిజైన్. ఇది చూడండి ఇలాగా బ్లౌజ్ పార్ట్ చాలా సూపర్ డిజైన్. ఇది చూడండి కలర్ చార్ట్ కూడా ఎలా ఉంది, బాగా రన్నింగ్ ఐటమ్ ఇది కూడా. ఇది చూడండి ఇలాగా 7 to 8 colour matching ఉంటాయి. ప్రైస్ మాత్రం ఓన్లీ 310, 310 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, కొత్త కాన్సెప్ట్ ఉంది నీకు టోటల్ వైట్ బేస్లో చాలా హెవీ శారీకి మిడిల్లో మీరు చూస్తే గ్లిటర్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే సాటిన్ షిఫాన్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇది చూడండి శారీ డిజైన్ మీరు ఇలాగా పళ్ళు ఉంది నీకు, తర్వాత బ్లౌజ్ పార్ట్ ఉంది. ఇది చూడండి కలర్స్ కూడా వైట్లోనే డిజైన్లో కలర్ మ్యాచింగ్ మీకు చేంజ్ అయితే ఉంటాయి. ఒక 6 కలర్ మ్యాచింగ్ సెట్. ఇది చూడండి దీని ప్రైస్ ఉంది ఓన్లీ 320 రూపీస్, 320 రూపాయలు. చూడండి friends, next variety total 500 to 600 item మీకు ఆఫర్లో వస్తున్నాయి. ఇది చూడండి హెవీ జైకాట్ పట్టు బార్డర్, టోటల్ మిడిల్లో జరీ లైన్స్ ఉంటుంది. ఇది చూడండి ఇలాగా పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ వచ్చి టోటల్ శారీ మిడిల్లో చూడండి నీకు వీవింగ్ జరీ ఉంది. ఇంకా బ్లౌజ్ అయితే బ్రోకెట్ లోనే ఉంది. కొత్త కాన్సెప్ట్ ఐటమ్. ఇంకా బార్డర్ చూస్తే మీరు లైస్ ఉంది, పైపింగ్ ఉంది. ఇవి చూడండి ఎలాగా నీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో ఒక 10 పీస్ బండల్ వస్తాయి. ఇవి చూడండి ఎలాగా మార్చ్ మెల్లో ఫ్యాబ్రిక్ లో హెవీ వీవింగ్ బార్డర్. ఇది నీకు ఆఫర్ లో వస్తున్నా. దీనికి ప్రైస్ ఉంది ఓన్లీ 350 రూపీస్, 350 రూపాయలు. ఎలాగా మీరు బండల్ టు బండల్ తీసుకోవాలి ఈ ఐటమ్. ఇంకా డిజైన్స్ చాలా దొరుకుతాయి నీకు దీనిలో. మీకు స్క్రీన్ పైన వాట్సాప్ నంబర్ కూడా ఉంది. ఇంకా వెరైటీ మోడల్ కూడా చూసుకోవచ్చు అండి. టోటల్ 500 to 600 plus item ఆఫర్లో 350, 350 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, న్యూ కొత్త కాన్సెప్ట్ ఉంది హెవీ పెంపర్ చార్జెట్లో. మీరు చూస్తే total zari lines, heavy satin border, మంచి క్యాట్లాగ్ ఐటమ్. ఇంకా కలర్ చార్ట్ కూడా చాలా సూపర్ ఉంది. న్యూ కాన్సెప్ట్ వెరైటీ. ఇవి చూడండి శారీ డిజైన్ కూడా మీరు టోటల్ శారీ డిజైన్ చూస్తే మీరు జరీ లైన్స్ ఉంటుంది మిడిల్లో. ఇంకా బార్డర్లో చూడండి పళ్ళు పార్ట్ ఇలాగా శారీ డిజైన్. ఇది చూడండి ఇలాగా బ్లౌజ్. ఇది చూడండి టోటల్ కలర్స్ చాలా యూనిక్ ఐటమ్ ఉంది నీకు. ఇది చూడండి టోటల్ మ్యాచింగ్ ఎలాగా చాలా న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఉంది నీకు. క్యాట్లాగ్ కంబోలో తక్కువ ప్రైస్లో చాలా బెస్ట్ ఐటమ్. ఇది చూడండి ఎలాగా దీని ప్రైస్ ఉంది ఓన్లీ 365 రూపీస్, 365 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ మార్చ్ మెల్లోలో టోటల్ నీకు జరీ రీకో జరీ లైన్స్ ఉంటుంది, మంచి పట్టు బార్డర్ ఉంటుంది. ఇది చూడండి శారీ డిజైన్ కూడా ఎలాగా పళ్ళు ఉంది నీకు, టోటల్ శారీ డిజైన్. ఇది చూడండి ఇది ఎలా బ్లౌజ్ ఉంది. కలర్ రేంజ్ కూడా నీకు డార్క్ చార్ట్లో చాలా సూపర్ ఉంటాయి. ఇది చూడండి, ఇది చూడండి టోటల్ ఒక 8 కలర్ మ్యాచింగ్, చాలా సూపర్ వెరైటీ. ప్రైస్ కూడా బెస్ట్ ఓన్లీ 450, 450 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ జార్జెట్లో న్యూ డిజైన్స్ వచ్చిన దీనిలో కూడా టోటల్ శారీలో స్టోన్ వర్క్ ఉంటాయి నీకు. ఈ కలర్స్ కూడా చూడండి, న్యూ కలర్స్ కాంబినేషన్స్ కూడా దీనిలో. ఇది చూడండి టోటల్ మిడిల్లో స్టోన్ వర్క్ వచ్చి హెవీ రిచ్ పళ్ళు, regular selling item, fancy tassels వచ్చి. ఇది చూడండి ఎలాగా ఇది ఉంటే నీకు బ్లౌజ్ పార్ట్ ఎలాగా.
ఇది చూడండి, కలర్ చార్ట్ కూడా టోటల్ C by C colours ఉంటాయి. ఇది చూడండి, ఇలాగా 6 కలర్ మ్యాచింగ్. ప్రైస్ కూడా నీకు ఇలాగా టోటల్ స్టోన్ వర్క్ వచ్చి ఫ్యాన్సీ టజల్స్ వచ్చి ఇది వస్తున్న ప్రైస్ ఓన్లీ 450 రూపీస్, 450 రూపాయలు. చూడండి friends, new concept item, heavy Kalamkari design. Fabric అయితే మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్, శారీకి మిడిల్లో టోటల్ చెక్స్ జరీ ఉంటుంది. ఇది చూడండి, ఇంత సూపర్ డిజైన్ ఉంది మీకు. ఇది చూడండి శారీ డిజైన్ మీకు హెవీ. చూడండి కలంకారీలో 2 సైడ్ సేమ్ బార్డర్ ఉంది. ఇది చూడండి, ఇలాగా బ్లౌజ్ పార్ట్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా సూపర్ ఉంది మీకు. ఇది చూడండి కలర్ చార్ట్ కూడా ఎలా ఉంది. ఇది చూడండి, టోటల్ ఒక 6 కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇంకా వేరే డిజైన్స్ కూడా నీకు దీనిలో కూడా దొరుకుతాయి. ప్రైస్ ఓన్లీ 560 రూపీస్, 560 రూపాయలు. అదే ప్రైస్లో అదే ఫ్యాబ్రిక్లో ఇంకొకటి ఐటమ్ కూడా మీరు చూసుకోండి. మార్ష్మెల్లోలో మంచి స్మాల్ డిజైన్ ఫ్లవర్లో బాగా క్రేజ్ ఉంది. ఇది కూడా మంచి వీవింగ్ బార్డర్లో. ఇది చూడండి, ఇది బ్లౌజ్ మీకు ఇలా శారీ డిజైన్. ఇది చూడండి, దీనికి కూడా కలర్ చార్ట్ మీరు ఇలాగా 6 కలర్. ప్రైస్ రెండుకి సేమ్ ఉంది, ఓన్లీ 560 రూపీస్, 560 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, పట్టులో న్యూ కాన్సెప్ట్ న్యూ డిజైన్స్ కూడా చాలా వచ్చిన దీనిలో కూడా ఒక 7 to 8 designs నీకు దీనిలో దొరుకుతాయి. ఇది చూడండి, హెవీ రిచ్ ఐటమ్. ఇంకా శారీ డిజైన్లో కాంబినేషన్స్ కూడా కొత్త కొత్త చాలా ఉంది దీనిలో. ఇది చూడండి మోడల్ వెరైటీ. ఇది చూడండి టోటల్ కలర్స్ కూడా ఇంత డిఫరెంట్ ఉంది మీకు. ఇది చూడండి టోటల్ కలర్ చార్ట్ కూడా ఎలా ఉంది నీకు. ఇంకా మీకు 7 8 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా దీనిలో దొరుకుతుంది. దీని ప్రైస్ ఉంది ఓన్లీ 624 రూపీస్. ఈ ఐటమ్ మీరు మార్కెట్ టెలి చేస్తే 700 ప్లస్ ఉంది. ఇది మ్యారేజ్ సీజన్కి మా ఛానల్ పైన నీకు ఎస్పెషల్లీ ప్రైసెస్ కూడా మీరు అదర్ వీడియోలో టెలి చేయండి, ఇంకా కంపేర్ చేసి ఆర్డర్ చేయండి ఎవరికి కానీ. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్ పట్టులో చాలా సూపర్ ఉంది.
ఇంకా షైనింగ్ కూడా చూడండి ఫ్యాబ్రిక్లో ఎలా ఉంది. Only 624 rupees.